అందరికీ వందనాలు. బైబిల్లో దేవుని భక్తులందరి సమాధులు ఎక్కడ ఉన్నాయో మనకు తెలుసు. దావీదు సమాధి ఉంది, అబ్రహాము సమాధి ఉంది. కాని ఇశ్రాయేలీయులను నలభై ఏళ్లు నడిపించిన గొప్ప నాయకుడు మోషే సమాధి ఎక్కడుందో ఈ రోజుకి ఎవరికీ తెలియదు. ఎందుకు? దేవుడు ఆ సమాధిని ఎందుకు దాచాడు? అంతేకాదు, మోషే చనిపోయినప్పుడు అతని శరీరం కోసం ఒక భయంకరమైన గొడవ జరిగింది. అది మనుషుల మధ్య కాదు, ప్రధాన దూతయైన మిఖాయేలు మరియు అపవాది అయిన సాతాను మధ్య. ఒక శవం కోసం సాతాను ఎందుకు అంతలా పోరాడాడు? మిఖాయేలు దూత సాతానుని ఎలా గద్దించాడు? యూదా పత్రికలో దాగ ఉన్న ఈ మిస్టరీని ఈరోజు మనం ఛేదిద్దాం. అసలు బైబిల్ ఏం చెబుతోంది? ఈ సంఘటన గురించి మనకు పాత నిబంధనలో ఎక్కడా వివరంగా లేదు. కాని కొత్త నిబంధనలో యూదాపత్రిక ఒకటవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో ఒక ఆశ్చర్యకరమైన విషయం రాయబడి ఉంది. అయితే ప్రధానదూతయైన మిఖాయేలు మోషే యొక్క శరీరమును గూర్చి అపవాదితో తర్కించి వాదించినప్పుడు అని రాయబడింది. ద్వితీయోపదేశకాండము ముప్పై నాలుగవ అధ్యాయంలో చూస్తే మోషే నెబో కొండమీద చనిపోయాడని, దేవుడే స్వయంగా అతన్ని పాతిపెట్టాడని ఉంది. కాని అక్కడ తెరవెనుక జరిగిన ఆత్మీయ యుద్ధం గురించి యూదా భక్తుడు బయటపెట్టాడు. సాతాను మోషే శరీరాన్ని ఎత్తుకుపోవడానికి ప్రయత్నించాడు. సాతానుకి మోషే శరీరం ఎందుకు కావాలి? ఇక్కడ బైబిల్ స్కాలర్స్ మరియు చరిత్రకారులు ప్రధానంగా రెండు బలమైన కారణాలను వివరిస్తున్నారు. మొదటి కారణం విగ్రహారాధన. సాతానుకి బాగా తెలుసు ఇశ్రాయేలు ప్రజలు త్వరగా విగ్రహారాధన వైపు మళ్లుతారని. ఒకవేళ మోషే శరీరం లేదా సమాధి వారికి దొరికితే వారు దేవునిని వదిలేసి మోషే సమాధిని పూజించడం మొదలు పెడతారని సాతాను ప్లాన్. మోషేను దేవునిగా మార్చాలన్నదే సాతాను కుట్ర. అందుకే దేవుడు ఆ సమాధిని ఎవరికీ కనబడకుండా చేశాడు. రెండవ కారణం మోషే చేసిన హత్య. కొంతమంది యూదుల చరిత్రకారుల ప్రకారం సాతాను దేవుని దగ్గర ఒక న్యాయపరమైన పాయింట్ లేవనెత్తాడు. మోషే ఐగుప్తులో ఉన్నప్పుడు ఒక ఐగుప్తీయుడిని చంపి ఇసుకలో పాతిపెట్టాడు. అది మనకు నిర్గమకాండము రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో చూడగలము. కాబట్టి మోషే ఒక హంతకుడు, అతని శరీరమీద హక్కు నాదే అని సాతాను వాదించాడట. అందుకే మిఖాయేలు వచ్చి వాదించాల్సి వచ్చింది. మిఖాయేలు దూత ఏం చేశారు? ఇక్కడే మనం నేర్చుకోవాల్సిన గొప్ప లెసన్ ఉంది. మిఖాయేలు దేవుని ప్రధాన దూత, సాతాను కంటే శక్తిమంతుడు. అయినప్పటికీ సాతానుతో వాదించేటప్పుడు మిఖాయేలు సొంత అధికారాన్ని వాడలేదు, దూషించలేదు. కేవలం ఇలా అన్నాడు, ప్రభువు నిన్ను గద్దించునుగాక.
అంటే తీర్పు తీర్చే అధికారం దేవునిదే అని మిఖాయేలు గుర్తుచేశాడు. సాతాను నోరు మూయించడానికి దేవుని నామమే సరిపోతుందని నిరూపించాడు. దీని మూలమెక్కడా? మీకు డౌట్ రావచ్చు, ఈ విషయం యూదాకి ఎలా తెలిసింది అని. ఆదిమ క్రైస్తవ చరిత్రకారులైన ఆరిజెన్ మరియు క్లెమెంట్ ప్రకారం అజంప్షన్ ఆఫ్ మోజెస్ అనే ఒక పురాతన యూదుల గ్రంథముండేది. అందులో ఈ సంఘటన వివరంగా రాయబడి ఉంది. ఆ సమాచారాన్ని దేవుని ఆత్మప్రేరణతో యూదా తన పత్రికలో రాశాడు. ఇది కేవలం కట్టుకథ కాదు, ఆత్మీయ లోకంలో జరిగిన వాస్తవం. చివరగా ఫ్రెండ్స్, దేవుడు మోషే సమాధిని దాచిపెట్టడం వెనుక ఎంత పెద్ద కారణముందో చూశారా? మనం మనుషులను, వస్తువులను ఆరాధించకూడదని దేవుని ఉద్దేశం. అలాగే ఆత్మీయ పోరాటంలో మనం సాతానుని ఎదిరించాలంటే మన సొంత శక్తి సరిపోదు. ప్రభువు నిన్ను గద్దించునుగాక అనే దేవుని వాక్యం మనకు ఆయుధం.
God bless you all. Thank you for watching.